మనందరికీ తెలుసు కదా, లేటెస్ట్గా అయితే ఏపీలో రాజకీయ ప్రచారాలు ప్రారంభమైనాయి. అటు జగన్ మరియు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అందరూ వాళ్ళ వాళ్ళ యొక్క పార్టీలను బలోపేతం చేసి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మరొకసారి విజయకేతనం ఎగరాయాలని అటు జగన్ ఈసారి ఎలా అయినా గెలవాలని చంద్రబాబు నాయుడు మరియు పవన్ కళ్యాణ్ యొక్క కూటమి తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ సందర్భంలో సిద్ధం సభ నిర్వహించాడు కదా అటు దెందులూరు మరియు భీమిలిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన ఒక కీలక విషయాన్ని అయితే ప్రకటించడం జరిగింది, why not one seventy five అని. ఈసారి ఎలా అయినా వన్ సెవెంటీ ఫైవ్ గెలిచి ప్రపంచంలో మరియు దేశంలో ఏ రాష్ట్రంలో గెలవని స్థానాలు గెలిచి ప్రపంచం మొత్తం దేశం మొత్తం తన వైపుగా తిప్పుకునేందుకైతే అటు జగన్మోహన్ రెడ్డి ప్రయత్నిస్తున్నట్టు మనకు అర్థమవుతుంది. అందుకోసమే why not one seventy five అని అయితే అతను కీలకంగా ఎప్పుడు ప్రస్తావిస్తున్నాడు. ఈసారి ఎలా అయినా వన్ సెవెంటీ ఫైవ్ గెలవాలని అయితే అతను చాలా పట్టుదలతో ఉన్నాడు మనకు అర్థమైంది. అయితే అటు ప్రతిపక్షాలు మరియు ఇతర విశ్లేషకులు అతను ఏ ధైర్యంతో why not one seventy five అంటున్నారంటే ఒక కీలక విషయం అయితే మనకి బాగా కనిపిస్తుంది. అదేంటంటే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ప్రజెంట్ పక్కా వన్ సెవెంటీ ఫైవ్ గెలవడానికి ప్రయత్నిస్తున్నాడు మనకు అర్థమవుతుంది. అందులో భాగంగానే ఎక్కువ బీసీ వ్యక్తులకు మరియు ఎస్సీ ఎస్టీ వ్యక్తులకు అయితే సీట్లు కేటాయిస్తున్నారు. ఈ యొక్క బీసీ వ్యక్తులకు ఎస్సీ ఎస్టీ వ్యక్తులకు సీట్లు కేటాయించడం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే మనందరికీ తెలుసు, మన సమాజంలో ఎక్కువ ఉన్నదైతే ఎస్సీ ఎస్టీ బీసీలు, దాదాపు నైంటీ పర్సెంట్ వరకు ఎస్సీ ఎస్టీ బీసీలు ఉంటారు. ఆ యొక్క ఎస్సీ ఎస్టీ బీసీలకు సీట్లు ఇచ్చి ఆ యొక్క ఎస్సీ ఎస్టీ బీటీ బీసీ ఓటర్లని ఆ యొక్క క్యాండిడేట్కి వాళ్ళ క్యాండిడేట్కి వాళ్ళే ఓట్లు వేయించుకునేలా చేస్తే దాదాపు నూట డెబ్బై ఐదు గెలవటం చాలా సులువనైతే జగన్మోహన్ రెడ్డి అదే భావిస్తున్నాడు. ఆ సందర్భంలో భాగంగానే ఎక్కడైతే ఎస్సీ ఎస్టీ బీసీలు ఉన్నారో వాళ్ళందరికీ వెతికి అయితే ఆయన సీట్లు ఇవ్వడం జరుగుతుంది. ఈ సందర్భంలో భాగంగా పోయినసారి మంగళగిరి మీద గెలిచిన మంగళగిరిలో గెలిచిన మంగళగిరి లోకేష్ మీద గెలిచిన ఆళ్ళ రామకృష్ణారెడ్డిని కాదని కూడా రీసెంట్గా అక్కడ సామాజికంగా బలంగా ఉన్న గంజి చిరంజీవి అనే వ్యక్తికి బీసీ వ్యక్తికి టికెట్ ఇవ్వడం దానిలో భాగంగానే మనకు అర్థమవుతుంది. ఈసారి ఎలా అయినా వన్ సెవెంటీ ఫైవ్ గెలవాలని తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నాడు. అందులో భాగంగానే కుప్పంలో కూడా చాలామంది బీసీ, ఇప్పుడైతే ఒక బీసీ మహిళ అక్కడ సామాజికంగా బలంగా ఉన్న బీసీ మహిళని అక్కడ పెట్టి అక్కడ ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీలను కూడా ఆమె వెనక ర్యాలీ అయ్యేలాగా జగన్ ప్రయత్నిస్తున్నాడు. ఈ సందర్భంగా ఏంటంటే అటు లోకేష్ని మంగళగిరిలో బీసీ వ్యక్తి చేత, అటు కుప్పంలో చంద్రబాబు నాయుడు బీసీ మహిళల చేత నైంటీ పర్సెంట్ ఓటింగ్ ఉన్న బీసీ మహిళల చేత బీసీ ఎస్సీ ఎస్టీ బీసీల చేత ఊహి ఊహి ఓడించాలని అయితే జగన్ తీవ్రంగా ప్రయత్నిస్తున్నాడు మనకు అర్థమవుతుంది. అందులో భాగంగానే జగన్ ముందుగా ఆలోచించి ఏ ఏ నియోజకవర్గాల్లో బీసీలు బలంగా ఉన్నారో ఆయా వ్యక్తులను ఇన్ఛార్జీలుగా నియమించి వాళ్ళకి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి దాదాపు నూట డెబ్బై ఐదు సీట్లు గెలవడానికి అయితే జగన్ తీవ్రంగా ప్రయత్నిస్తున్నట్టు మనకు అర్థమవుతుంది. ఈ యొక్క ప్రయత్నంలోనే భాగంగానే జగన్ నూట డెబ్బై ఐదు సీట్లు పక్కా గెలుస్తున్నానైతే అతని ఇన్నర్ ఫీలింగ్, అతని యొక్క సన్నిహితులు, వాళ్ళ యొక్క రౌండ్ వాళ్ళ యొక్క రౌండ్ టేబుల్ వాళ్ళ యొక్క సమావేశాల్లో భాగంగా అయితే జగన్ చెప్తున్నట్టు తెలిసింది. ఎలా అయినా జగన్ ఈసారి నూట డెబ్బై ఐదు సీట్లు గెలవడంలో భాగంగానే ఆ ధైర్యంతోనే సిద్ధం సభలో కానీ వివిధ సభల్లో కానీ why not one seventy five అయితే ప్రజలకి ఇవ్వడం జరిగింది. అలా అదే అదే భాగంగా అది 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 అదొక ఇష్యూ. అయితే ఇంకొక విషయం ఏంటంటే జగన్ ఇప్పటికే ప్రజలకు చాలా మంచి చేసిండు. ఆ మంచిలో ఏంది అంటే మనందరికీ తెలుసు, అమ్మ ఒడి, నాడు నేడు స్కీము, వివిధ రకాల స్కీముల వల్ల అయితే ప్రజలు చాలా ఇప్పటికే లబ్ధి పొందుతున్నారు. ఈ యొక్క రెండింటి కాంబినేషన్, అటు స్కీముల కాంబినేషన్ మరియు ఇటు సామాజిక కాంబినేషన్, ఎస్సీ ఎస్టీ బీసీలు ఒక ఓటింగ్ బ్యా ఓట్ బ్యాంక్గా తయారు చేసుకుని వీళ్ళందరూ వన్ వేగా ఓటింగ్ వేసి వేసేటట్లయితే జగన్ ప్రయత్నిస్తున్నట్టు మనకు అర్థమవుతుంది. ఈ యొక్క ప్రయత్నంలోనే భాగంగానే జగన్ పక్కా ఈసారి వన్ సెవెంటీ ఫైవ్ సీట్లు గెలవాలని అయితే తీవ్రంగా ప్రయత్నిస్తున్నట్టు. ఈ యొక్క వన్ సెవెంటీ ఫైవ్ సీట్లు గెలవడం వల్ల ఏంది అంటే దేశం మొత్తం ఒకేసారి జగన్ వైపు చూస్తుంది. ఎందుకంటే ఇంతవరకు ఏ ఒక్క రాష్ట్రంలో కానీ ఏ ఒక్క దేశంలో కానీ ఒకే పార్టీ అన్ని సీట్లు గెలవడం అనేది జరగలేదు. అలా జరగకపోవడం వల్ల జగన్ దీన్ని అసాధ్యం సుస అసాధ్యాన్ని సుసాధ్యం చేసి తన వైపు ప్రపంచాన్ని దేశాన్ని తిప్పుకునే విధంగా చేస్తున్నట్లయితే మనకు అర్థం. ఏదేమైనా కానీ Jaganmohan Reddy one why not one seventy five అనటం వెనక ఒక చాలా పెద్ద వ్యూహం ఉంది. ఆ వ్యూహంలోనే భాగంగానే why not one seventy five అయితే జగన్.